నంద్యాల యువకుడి కృషికి ప్రతిభ ఫలించింది. రాష్ట్రస్థాయిలో మెరిసిన బాడీ బిల్డర్. భీమవరం వేదికగా సెప్టెంబర్ 21న నిర్వహించిన మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీల్లో నంద్యాల పట్టణానికి చెందిన ప్రతిభావంతుడు పి శివకుమార్ అత్యుత్తమ ప్రతిభ చూపాడు. న్యూ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీల్లో మెన్స్ ఫిజిక్ కేటగిరీలో శివకుమార్ అత్యుత్తమ ప్రతిభ చూపి బంగారు పతకాన్ని కైవసం చేసుకున్నాడు. దేశ విదేశాల నుంచి వచ్చిన ప్రతిభావంతమైన దాదాపు 200 మంది బాడీ బిల్డర్ల మధ్య కఠినమైన పోటీల్లో శివకుమార్ క్రమశిక్షణ, కష్టపాటు, పట్టుదలతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆయన ప్రదర్శనకు న్యాయ నిర్ణేతలు కూడా ప్రశంసలు కురిపించారు. చిన్ననాటి నుంచే బాడీ బిల్డింగ్ పట్ల ఆకర్షితుడైన శివకుమార్ జీవనోపాధిగా స్టీల్ సామాన్ల వ్యాపారం చేస్తూనే తన కలను నిజం చేసుకోవడానికి కఠోర శిక్షణని ఎంచుకున్నాడు. ఫరూక్ నగర్లోని న్యూ బాడీ లైన్ జిమ్లో కోచ్ షేక్ ఖాజా మొహిద్దీన్ మార్గదర్శకత్వంలో ఆయన ఎన్నో ఏళ్ల పాటు శ్రమించారు. శిక్షకుడు చెప్పిన నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ జిమ్లోని శిక్షణను జీవిత విధానంగా మలుచుకున్నాడు. ఈ విజయంతో పేదరికంలో పుట్టిన కృషి, క్రమశిక్షణతో ఉన్నత స్థానాలు పొందవచ్చని శివకుమార్ రుజువు చేశాడని నంద్యాల ప్రజలు గర్వంగా భావిస్తున్నారు. ఆయన గెలుపు స్థానిక యువతకు స్ఫూర్తిగా నిలుస్తుందని క్రీడాభిమానులు అభిప్రాయపడుతున్నారు.
భీమవరంలో సెప్టెంబర్ 21వ తేదీ న్యూ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్లో మన నంద్యాలకు చెందిన, నా దగ్గర శిక్షణ తీసుకుంటున్న శివ, సుద్దులపేటకు చెందిన ఈ అబ్బాయి మెన్స్ ఫిజిక్ విభాగంలో మొదటి స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ అబ్బాయికి చాలా కష్టపడే తత్వం ఉంది. ఈ అబ్బాయి ఇంకా national level body building competitions కూడా వెళ్ళడానికి శిక్షణ తీసుకుంటున్నాడు. నా ప్రోత్సాహము ఇలాంటి స్టూడెంట్స్కి, కష్టపడే స్టూడెంట్స్కి ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ అబ్బాయి ఇలా గోల్డ్ మెడల్ సాధించడానికి మెయిన్ రీజన్ ఆ అబ్బాయి యొక్క క్రమశిక్షణ. మాస్టర్ గురువు ఎలా చెప్తే అలా విని, తను గురువుకు గౌరవించి, గురువు చెప్పినట్టు విని ఈ పథకం సాధించడం జరిగింది. ఈ అబ్బాయి ఇలాంటి పథకాలు ఎన్నో సాధించి మన నంద్యాల పేరును ప్రఖ్యాత గావించి నేషనల్ లెవెల్ వరకు మన నంద్యాల గురించి చెప్పుకునేలా చేస్తాడని ఆశిస్తున్నాను. అందుకే ఈ అబ్బాయిని అభినందిస్తూ కంగ్రాచులేషన్ అమ్మా. నువ్వు ఇంత హార్డ్ వర్క్ చేసి ఈ మెడల్ తీసుకొచ్చినందుకు నంద్యాలకు వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా.
అన్న, ఒక్క నిమిషం, ఫోటో.